రంగారెడ్డి జిల్లాలో వందేమాతరం గేయం రచించి నూట యాభై సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ప్రత్యేక కార్యక్రమం నిర్వహించబడింది. బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ బీజేపీ అధ్యక్షుడు రాళ్లగూడెం రామకృష్ణారెడ్డి ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమానికి వివిధ స్కూళ్లకు చెందిన ఐదు వందల మంది విద్యార్థులు హాజరయ్యారు. సిరిపురం యాదయ్య ప్లే గ్రౌండ్ లో జరిగిన ఈ కార్యక్రమానికి మహేష్ ఈ సందర్భంగా మాట్లాడిన అందెల శ్రీరాములు వందేమాతరం గేయం నూట యాభై ఏళ్లు పూర్తి చేసుకున్న నేపథ్యంలో దాని గొప్పతనాన్ని ప్రజలకు చేరవేయడానికి ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించడం అభినందనీయమన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలిపారు. భవిష్యత్తు తరాలను దేశభక్తి ఏకతాటిపైకి తీసుకువచ్చే విలువలను పెంపొందించేందుకు ఇలాంటి ప్రయత్నాలు చేయాలని సూచించారు. దేశ సమగ్రతను కాపాడేందుకు ప్రతి పౌరుడు దేశం కోసం నిలబడాలని పిలుపునిచ్చారు.
తెచ్చుకొచ్చి నీ మీద పోస్తే నీ పరిస్థితి ఏంటి అని అన్నారు. ఇది విన్నటువంటి జంతువులన్నీ కూడా, ఇవి విన్న జంతువులన్నీ కూడా, అరే ఈ పిట్టపిల్ల ఏదో చెప్పింది, మనం ఏంది ప్రాణాల కోసం భయపడి పారిపోతున్నాం. కానీ పిట్టపిల్ల ఏం చేసిందంటే వెంటనే ఒక నది దగ్గరికి వెళ్ళి నీళ్లు తెచ్చి ఆ అగ్ని మీద పోయడం మొదలుపెట్టింది. మళ్ళీ చెప్తున్నాను, ఒక చిన్న చిట్ట పిట్ట పిల్ల, పిట్ట కూడా కాదండి, ఏం చెప్పాడంటే అప్పుడు ఆ యుద్ధం చేసింది. ఏం చెప్తాం చేసిందంటే అంత కలిసి మెలిసి ఇప్పుడు వాళ్ళు ప్రాణాల కోసం పారిపోతున్నారు. అదే జంతువులు, అదే మా దయచేసి మీరు ఏమనుకోవద్దు, ఒక రెండు నిమిషాల పాటు అది విన్న తర్వాత మీకేమని మీకు అనిపిస్తే చెప్పండి, అంతే, ఏం లేదు. జస్ట్ టూ మినిట్స్. ఒక దట్టమైన అడవి, చిన్న చీకటి, చాలా దట్టమైన అడవి. అలాంటి అడవిలో చాలా జంతువులు ఉండేవి, చాలా అంటే చాలా చాలా. మళ్ళీ చెప్తున్నాను, ఇక్కడ ఉన్న జంతువులన్నీ చాలా ప్రేమగా ఉండేవి. అందరూ చాలా అనుకోకుండా ఏం జరిగిందంటే ఈ క్లోజ్ ఫ్రెండ్స్ ఒక మీటింగ్ చేస్తున్నటువంటి సమయంలో ఈ సడన్ గా అడవిలో ఒక పెద్ద కార్చిచ్చు వచ్చింది. కార్చిచ్చు అంటే
విశ్వ తిరంగా తారా, ఉరితాడును ముద్దాడిన భగత్ సింగ్ కన్నుల్లో, తూటాలకు తెగిపడిన రామరాజు గుండెల్లో, ఉరితాడును ముద్దాడిన భగత్ సింగ్ కన్నుల్లో, తూటాలకు తెగిపడిన రామరాజు గుండెల్లో, ఆజాదు సుఖదేవు రాజగురుల ఊపిరిలో, ఆజాదు సుఖదేవు రాజగురుల ఊపిరిలో, జలియన్ వాలా బాగులో చిందించిన నెత్తురులో ప్రభవించినది జెండా, ఈ జెండా వర్షించినది జెండా, ప్రభవించినది జెండా, మన జెండా వర్షించినది జెండా. జెండా ఊంచా రహే హమారా విజయీ విశ్వ తిరంగా ప్యారా. పుట్టి పెరిగిన దేశం కోసం ప్రాణమిచ్చిన వారి గుండెలది ఈ జెండా, ఈ జెండా, ఈ జెండా, ఇది భరతమాత మెడలోని దండరా. జెండా ఊంచా రహే హమారా విజయీ విశ్వ తిరంగా ప్యారా.
చాలా చాలా ధన్యవాదాలు సార్. విద్యార్థులందరూ వందే మాతరం గీతం ఆలపించే సమయం ఆసన్నమైంది. కావున అందరూ ఒకేసారి నిలబడి వందే మాతరం గీతాన్ని.
చంద్ర చటర్జీ గారు రాయడం, దాని తర్వాత దాన్ని మొత్తం భారతదేశంలోనే వందే మాతరం అంటే నిజంగా ఆ రోజు బ్రిటిష్ వాళ్ళు మనల్ని పరిపాలిస్తున్నప్పుడు మనమంతా ఏకతాటికి రానికే ఆ రోజు ఆ గీతం చాలా అవసరపడ్డది. ఆ గీతంతో భారత మన భారతదేశం దక్కించుకోవడంలో పెద్ద పాత్ర కూడా ఉందనే విధాన్ని మనం అందరూ ఆలోచించాలి. నిజంగా కూడా వందే మాతరం అంటే ఏ విధంగా ఉందంటే, వందే మాతరం అంటే మన భూమి మాత, మన అమ్మ మాతలాగా, అదే దుర్గా మాతలాగా ఒక వందే మాతరం అనే పదాన్ని ఇవాళ మనం దేశం మొత్తం గర్వంగా చూస్తున్నామంటే చాలా సంతోషకర విషయం. దాన్ని ఈరోజు నూట యాభై సంవత్సరాల సందర్భంగా మన నరేంద్ర మోడీ గారు మరొక్కసారి మనం గుర్తు చేసుకుంటూ ప్రతి ప్రాంతంలో మనం వందే మాతరం గురించి ఒకసారి మనం అందరం జ్ఞాపకం చేసుకోవాలనే విధంగా చేస్తుంటే ఈరోజు చాలా సంతోషకర విషయం. ఇక్కడ చాలామంది మేధావులు వచ్చి టీచర్లు కానీ ఇతర మేధావులు కానీ వందే మాతరం ఆ రోజు మనం ఏ విధంగా అనుసరించబడామో, ఈరోజు మనం ఏ విధంగా ముందుకోవాలనో, మొన్న కూడా సింధూరు ఏ విధంగా వస్తే ఏ విధంగా దేశం ఏకతాటి మీదకి వచ్చిందో, రాబోయే రోజుల్లో కూడా మనం దేశం గురించి ప్రతి ఒక్కరము ముందుండే విధంగా పిల్లలకు నేర్పే విధంగా మనం అందరం ముందుకోవాలి. చాలామంది నిజంగా కూడా ఇప్పుడు నాకేమొస్తుందో చూస్తూ నీకేమొచ్చేది కాదు, నువ్వు భారతదేశానికి ఏమి ఇస్తున్న విధంగా ఈరోజు పిల్లలకు పాఠాలలో నేర్పాల్సిన బాధ్యత మన అందరిపైన కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరు నమస్కరిస్తూ వేసుకుంటున్నాం.